హాయ్ అండి, welcome to Raji's world. ఇవాళ వచ్చేసి గోధుమ పిండితో హెల్తీ అండ్ టేస్టీ గోధుమ పిండి స్పాంజ్ కేక్ తయారు చేద్దాము. ఇది హెల్తీ అని ఎందుకన్నానంటే మనకి మైదా పిండి లేకుండా కొంచెం గోధుమ పిండి అయితే హెల్తీ, ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి హెల్తీ అండ్ టేస్టీ అన్నాను. ఇప్పుడు చూడండి ఎంత స్పాంజీగా ఉందో, చాలా ఫ్లఫీ ఫ్లఫీగా సూపర్ అంటే సూపర్గా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఇంక ఇప్పుడు ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్లోకి మనకి ఎంత క్వాంటిటీ కా అంటే గోధుమ పిండి తీసుకునే క్వాంటిటీని బట్టి షుగర్ తీసుకోవాలి. నేను ఫస్ట్ ఒక టూ కప్స్ షుగర్ తీసుకొని, వెనీలా ఎసెన్స్ వేసే వాళ్ళైతేనేమో యాలకులు వేసే పని లేదండి. నేను వెనీలా ఎసెన్స్ వేయను, అందుకే ఒక రెండు యాలకులు వేసుకొని షు షుగర్ పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక బౌల్ తీసుకొని ఫస్ట్ మనకి మెజర్మెంట్స్ ముఖ్యమండి కేక్తో. ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకుంటున్నామో, ఆ ఏ కప్పుతో అయితే మెజర్మెంట్ తీసుకుంటున్నామో ఆ కప్పు పావు కప్పు పెరుగు తీసుకున్నాను. అండ్ పావు కప్పు ఇందాక వేసాం చూడండి పౌడర్ షుగర్, అదే సేమ్ ఎంత పెరుగు అయితే తీసుకుంటామో అంత క్వాంటిటీ పౌడర్ షుగర్ వేసుకొని పెరుగు మొత్తము మెల్ట్ అయ్యేటట్టు, మొత్తం పెరుగు పౌడర్ షుగర్ మొత్తం కలిసిపోయేటట్టు బాగా విస్క్ చేసుకోవాలన్నమాట. చూడండి ఈ రకంగా అన్నమాట. ఇప్పుడు మనం ఇందాక పెరుగు ఎంత తీసుకున్నామో, పౌడర్ షుగర్ ఎంత తీసుకున్నామో అంతే మెజర్మెంట్తో నూనె తీసుకోవచ్చు. అది ఫ్లేవర్ అంటే సన్ఫ్లవర్ ఆయిల్ కావచ్చు, ఒక్క శనగ నూనె అలాంటివి, నువ్వుల నూనె, పప్పు నూనె అలాంటివి కాకుండా శనగ సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోవచ్చు, పామ్ ఆయిల్, లేకపోతే బాగా టేస్ట్ కావాలంటే నెయ్యి కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇందాక కలుపుకున్నట్టు ఇప్పుడు ఈ పిండి నూనె మొత్తం కలిసిపోయేటట్టు బాగా ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది, కలుపుకోవాలి బాగా. ఇదిగోండి బీట్ చేస్తూ బీట్ చేస్తూ ఇదిగోండి ఈ రకంగా వచ్చింది అనమాట క్వాంటిటీ మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు ఇందాక ఏ కప్పుతో అయితే ఆ మూడు వేసుకున్నామో అదే కప్పుతో గోధుమ పిండి వేసుకుందాము. కరెక్ట్ మెజర్మెంట్ ఉంటే కేక్ చాలా స్పాంజీ లాగా చాలా బాగుంటుంది. చూడండి అదే కప్పుతో ఒక్క కప్పు. ఇంకా తర్వాత అయితే ఒక్క spoon baking powder, half టే half table spoon baking soda, చిటికెడు ఉప్పు, చిటికెడు అండి ఎక్కువ అవసరం లేదు, కొంచెం అన్నమాట. ఇప్పుడు బాగా కలిసిపోయేటట్టు కలుపుకుంటూ అవసరమైతే మనకి ఆ పిండిని కన్సిస్టెన్సీని బట్టి పాలు పోసుకోవాలి. ఎప్పుడైనా కేక్కు గుర్తుంచుకోండి, ఒక్క డైరెక్షన్లోనే తిప్పితే ఆ కేక్ చాలా బాగుంటుంది అన్నమాట. తర్వాత ఈ స్టేజీలో వచ్చాక నాకు కొంచెం మళ్ళీ కొంచెం పాలు పడతాయి అనిపించిందండి. అవి పాలు అనేది ఆప్షనల్ కాదు, పాలు పోసుకుంటూ కాకపోతే క్వాంటిటీ అనేది చూసుకుంటూ పోసుకోవాలన్నమాట.
ఇదిగోండి ఈ రకంగా అది ఈ రకంగా తిప్పుకుంటూ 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 ఉంటే ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది అనమాట. బాగా మనకి మనకి ఏ ఉండలు లేకుండా చక్కగా నీట్గా రావాలంటే ఇదిగోండి ఈ రకంగా
చాలా ప్రసిద్ధి చెందింది.
కరెక్ట్గా పైనుంచి పెడుతుంటే ఇదిగోండి ఆ అలా ఆ రకంగా వస్తే కరెక్ట్గా కేక్ బ్యాటర్ కరెక్ట్గా వచ్చినట్టు అనమాట. అది పక్కన పెట్టి ఒక బౌల్ తీసుకొని బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకోవచ్చండి. నా దగ్గర బటర్ పేపర్ లేదు. కొంచెం నెయ్యి అప్లై చేసి పౌడర్ గోధుమ పిండి వేసుకొని చుట్టూ అప్లై చేసుకున్నాను. తర్వాత ముందుగా అప్లై చే ముందుగా మనం తయారు చేసుకున్న కేక్ బ్యాటర్ని మొత్తం వేసుకొని మొత్తం వేసేసుకున్నాను. ఇప్పుడైతే ట్యాప్ చేసుకుందాము. ఎక్కడ లోపల ఎయిర్ బబుల్స్ అట్లా లేకుండా ఒకసారి అట్లా ట్యాప్ చేసేసుకొని
అతనికి ఎప్పుడూ ఎక్కువ డబ్బులు సంపాదించాలి అని అత్యాశ ఉండేది. ఒకరోజు.
తర్వాత మున్ మనం చాప్ చేసుకున్న బాదం పప్పు చూడండి ఈ రకంగా వేసుకుంటే పిల్లలు ఇంకా ఇష్టంగా తింటారు. బాదం పప్పు లేకపోతే టూటీ ఫ్రూటీ అవి నాకు ఇప్పుడు ఇంట్లో అవైలబుల్గా అవి ఉన్నాయి కాబట్టి అవి వేసాను. జీడిపప్పు వేసుకోవచ్చు, టూటీ ఫ్రూటీ వేసుకోవచ్చు, చెర్రీస్ వేసుకోవచ్చు, ఏవైనా వేసుకోవచ్చు. ఇంకా టాపింగ్ అనేది మన ఆప్షనల్ అనమాట. ఇవి ఇలా టాపింగ్ చేసుకున్న తర్వాత ముందుగానే నేను స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి స్టాండ్ పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఇది పెట్టి చాలా అంటే చాలా సిమ్లో కాదు, మరీ అంటే మరీ హైలో కాదు, మీడియం ఫ్లేమ్లో దీన్ని నాకు కరెక్ట్గా అరగంట పట్టిందండి మీడియం ఫ్లేమ్లో. కరెక్ట్గా థర్టీ మినిట్స్ తర్వాత చూడండి మనకి స్పూన్ పెడితే రాలేదన్నమాట.
వెళ్ళిపోయింది. ఇక విష్ణు మళ్ళీ తన ఆలోచనల్లో.
స్పూన్ పెట్టి చూస్తే నాకు ఎక్కడ అతుక్కోలేదండి. ఇంక అందుకని ఒక పది నిమిషాలు ఆగితే మీరు గిన్నె గమనించినట్లయితే చాలా అసలు ఎక్కడా మాడకుండా పర్ఫెక్ట్గా కేక్ వచ్చిందనమాట. చూడండి ఎంత ఫ్లఫీ అండ్ స్పాంజీ కేక్, చాలా అంటే చాలా టేస్ట్, చాలా హెల్దీ, సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. చూడండి కేక్ కట్ చేసా కదా, ఒక్కసారి చూడండి ఇంకా లోపల వేడుంది. ఇట్లా చూడండి పట్టుకుంటే ఇటు చూపిస్తున్నాను ఫ్లఫీ ఎంత స్పాంజీగా ఉందో చూడండి. అదిగోండి కొంచెం చల్లారితే సూపర్గా ఉంటుందన్నమాట.
అయినా నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది తప్పండి.